డ్ పెయి క్లినిక్ నొప్పి మాయం సర్జరీ దూరం సిక్స్ త్రీ నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గారు ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం మనకున్న సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం నమస్కారం గురుగారు గురుగారు సకల జనులందరికీ కూడా కావాల్సింది లక్ష్మీదేవి అనుగ్రహం అయితే అందరికీ జనులందరికీ కూడా అక్షయ సంపదలు ఇచ్చే దేవి ఎవరు అనంటే లక్ష్మీదేవి మరి ఆ లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి అనంటే ఎటువంటి విధి విధానాలు ఆచరించాలో తెలియజేయండి తప్పకుండా అమ్మా రెండు విషయాలు చెప్తాను ఆ రెండు విషయాలలో ఒకటి తాత్కాలిక ఉపసంహారం రెండోది దీర్ఘకాలిక ప్రయోజనం మొదటిదైతే తాత్కాలిక ఉపసంహారం చేయడానికి అందరూ సిద్ధపడతారు కానీ జీవితకాలం మనకు అది యోగిస్తుంది అంటే దాని జోలికి ఎవరు వెళ్ళడానికి సిద్ధపడరు ఏం లేదమ్మా ప్రధానంగా మనం ఏ దేవాలయానికైనా వెళితే మంచి పండగలు రోజునాడు అంగరంగ వైభవంగా అలంకారం చేస్తూ ఉంటారు అక్కడ భక్తి ఎలా ఉన్నా ఆహ్లాదకరంగా మాత్రం మంచి కనిపిస్తూ ఉంటుంది అలానే ప్రతి మనిషికి కావాల్సింది సొంత గూడు ఆ ఇంటిని మనం ఎంతగా అయితే కాపాడుకుంటూ వస్తామో అది మనల్ని అంతగా కాపాడుతూ ఉంటుంది మీరు అన్నట్టుగా లక్ష్మి అనేటువంటిది స్థిరంగా ఎప్పుడు ఎక్కడ ఎవరింట్లోనూ ఉండదు ప్రవహిస్తూ ఉంటుంది ఓకే ఆ ప్రవాహంలో మనకి ఎంత కావాలంటే అంత తీసుకోవాలి సాధ్యపడదా ఉంచుకోవడం అసలు ఉండదండి ఆవిడ ప్రవహిస్తూ ఉంటుంది స్థిరంగా ఉందనుకోండి ఇంతే ఉంటుంది ఉండదు ప్రవహిస్తూ ఉంటే ప్రవాహం మనకి ఎంత కావాలో అంత వలేసి మనం దగ్గర దాచుకోవాలి నువ్వు ఎంత తీసుకున్నా ఎంత దాచుకోగలిగా అనేటువంటిది నీ సామర్థ్యాన్ని అనుసరించి ఉంటుంది ఆ అమ్మవారు అలా మనకు ప్రవాహంలాగా నడుస్తూ ఉండాలంటే మనం చేయవలసింది ప్రధానంగా విడిచిన వస్త్రం మళ్ళీ మనం కట్టకూడదు అంటే మనం మామూలుగా ఉదయం ఏమైనా బట్టలు కట్టుకుంటే మధ్యాహ్నం విడితేసి మళ్ళీ రాత్రి కడుతూ ఉంటాం ఒక్కసారి ఒంటి మించి విడిచి పక్కన పెట్టామంటే ఆ బట్టలు మళ్ళీ మనం కట్టకూడదు అలా కట్టినటువంటి చోట లక్ష్మీ ఉండదు ఫస్ట్ రెండు ఇంటి ముందు ముగ్గు లేకుండా ఉండకూడదు మూడు అపరిశుభ్రంగా ఇల్లు ఓడ్చకుండా ఇల్లు ఉండకూడదు నాలుగు దీపారాధన లేకుండా ఇల్లు ఉండకూడదు ఐదు ఉత్తికి ఆరేసినటువంటి బట్టలు మనం ఎక్కడ పెడితే అక్కడ పడేస్తాం మరత పెట్టకుండా ఈ ఐదు కనుక చక్కగా మనం ఆచరిస్తూ ఉంటే నిజంగా కూడా మనం ఏ దేవాలయానికి వెళ్ళక్కర్లేదమ్మా అంటే మన ఇంటికి మించిన దేవాలయం ఏముంది మనం మీరు ఏ దేవాలయానికైనా వెళ్ళండి పొద్దునుంచి రాత్రి వరకు ఉండండి రాత్రికి ఏం చేస్తారు తాళం వేటేసి తాళం వేసే ముందు ఇంటికి వెళ్ళిపోమంటారుగా గుళ్ళొంచి బయటకు వచ్చేసేయండి తాళం వేసేయాలంటారుగా మనం బయటికి వెళ్ళిపోవలసిందేగా మన ఇంట్లోంచి మనల్ని ఎవరైనా బయటికి వెళ్ళమంటారా వరు వనరు ఎంతకాలం మన ఇష్టానుసారం ఉండొచ్చు ఆ ఇల్లు మనల్ని అంతగా కాపాడుతుంది ఈ ఐదు మనం సక్రమంగా చాలండి ఈ ఐదు మనం సక్రమంగా చేయలేము ఎందుకు చేయలేమంటే అంటే చాలామంది నోట్లోంచి వచ్చేటువంటి మాట మాకు ఉద్యోగాలు ఉన్నాయి కదండి ఆ ఉద్యోగాల్లో మాకు సమయం కుదరదండి నేనే ఉంటాను ఇన్స్టాగ్రామ్ వాట్సాప్ ఫేస్బుక్ ఇవి చూసే అరగంట మనం కాదనుకుంటే ఒక్కొక్క పని మనం చేసుకోవచ్చుగా అంటే ఏం లేదు మీకు ఒక ప్రశ్న వేస్తాను నేను మిమ్మల్ని ఒక చోటికి ఒక ఒకళ్ళు ఎవరైనా వచ్చి ఒక రెండు నెలల పాటు ఖచ్చితంగా ఉదయం ఆరింటికల్లా ఇక్కడికి వచ్చి మీరు ఈ వర్క్ చేసుకుంటే ఇక్కడ మీకు నేను జాబ్ ఇస్తాను చాలా పెద్ద జాబ్ దొరకటం కష్టం ఇక్కడ మీకు జాబ్ ఇస్తా బట్ ఎవ్రీ డే సిక్స్ ఓ క్లాక్ ఇక్కడ మీరు ఉండాలి అని చెప్పి మీరేం చేస్తారు ఖచ్చితంగా వెళ్తారు అంటే అతను మంచి జాబ్ వస్తుంది జీతం ఇస్తారని చెప్పి సో అదే మించి ఒక రెండు నెలలు ఎక్స్ట్రా చేస్తే జీవితం ఉంటుందంటే మనం చేయట్లేదు కదండి నమ్మకం లేదు ఇక్కడ అంటే అక్కడ మీకు నమ్మకం ఎలా వచ్చింది ఏమో రెండు నెలలు వచ్చిన తర్వాత ఏదో ఒక కారణం చేత ఏదో ఒక కారణం చేత ఒక నిమిషం లేట్ వస్తే ఇదిగో నువ్వు ఈ ట్రైన్లో లీటర్ వచ్చావు కాబట్టి రిజెక్ట్ చేస్తున్నావు అనొచ్చుగా వీసా అప్లికేషన్కి వెళ్తారుగా వంద మంది వెళ్తే ఒకరికి ఇద్దరుగా వీసా వస్తుంది మిగిలిన దాని రిజెక్ట్ అవుతుందిగా సో అంటే ప్రతిదానికి గెలుపు ఓటమిలు ఉంటాయి మనము ఏదైతే అనుకుంటామో దానికి రివర్స్లో జరుగుతూ ఉంటుంది ప్రతి ఒక్కటి అనుకోవటం మానేసి ఆచరించడం మొదలు పెడితే జీవితం బాగుంటుంది కదా ఈ నాలుగు ఆచరించాలమ్మ ఇది దీర్ఘకాలిక ప్రయోజనం ఇకపోతే దీర్ఘకాలికం కాకుండా అప్పటికప్పుడు ఆపత్కాలంలో మనల్ని కాపాడేటువంటిది అమ్మవారికి రేపు ఇరవై తొమ్మిదో తారీఖు చతుర్దశి ఆ చతుర్దశి రోజు నాడు ఎవరన్నా పంతులు గారి ఇంటికి పిలుచుకొని మహాలక్ష్మి హోమం తంగేడి చెట్టు పూలు దొరుకుతాయి పసుపు పచ్చవి ఆ తంగేడి పూలతో అమ్మవారిని ఆరాధన చేసి ఒక దండగట్టి అమ్మవారి మెడలో వేసి గోరింటాకు గింజలు దొరికితే విప్ప పువ్వు తేనె ఈ మూడు కలిపి అమ్మవారికి హోమం చేయగలిగితే తాత్కాలిక ఉపశమనం గోరింటాకు అంటే మనం ఆ గోరింటాకు గింజలు ఆ గోరింటాకు గింజలు విప్ప పువ్వు తేనె ఈ మూడు కలిపి కనుక హోమం చేసినట్లయితే తాత్కాలిక ఉపశమనం ఏంటంటే అప్పటికప్పుడు ఏదైనా ఆర్థిక ఇబ్బంది ఇప్పుడు ఇది నాకు కావాల్సిన టైంలో అందులో రేపు చతుర్దశి విశేషం ఇరవై తొమ్మిదో తారీఖు ఇది చతుర్దశికి అమ్మవారికి సంబంధం ఉందా గురువు చాలా విశేషమైన ఒక్కొక్క తిథికి సంబంధించి ఒక్కొక్క దేవతకి ఒక్కొక్క విధానంలో అనుసంధానం ఉంటుంది ఇప్పుడు ఈ చతుర్దశికి అమ్మవారికి ఈ చతుర్దశికి ప్రత్యేకమైన విధానం అనేటువంటిది అనుసంధానం అయ్యి ఉంది కనుకనే ఈ చతుర్దశి అమావాస్య అనేటువంటిది ద్విరావృతము అని అంటారు రెండు దేవతల ఆరాధన విడివిడిగా ఉంటుంది ఈ రెండు దేవతల ఆరాధనకి ఈ చతుర్దశి అమావాస్య చాలా విశేషం అనమాట రెండు దేవత మీకు చెప్తాను మమ్మల్ని అయితే తాత్కాలిక ఉపశమనం మనం మానవులం మనకున్నటువంటి జ్ఞానం ప్రపంచంలో ఇంకెవరికి ఉండదు ఆ జ్ఞానం మనకు కూడా ఉపయోగపడదు అంత అజ్ఞానంలో ఉంటుంటాం మనం అంటే మనకు ఏదైనా వస్తుంది అంటే నేను ఏదైనా చేస్తాం కాబట్టి ఆ ఫలితం ఏదైనా ముందు రావాలి మనకు వస్తే మనం దీర్ఘకాలకంగా ఏదైనా చేస్తాం కాబట్టి ఈ చతుర్దశి రోజు నాడు ఆ అమ్మవారికి చేసేటువంటి ఆరాధన చేసుకుంటే వాళ్ళకి ఖచ్చితంగా తాత్కాలిక ఉపశమనం చూస్తారమ్మా ఆహా అంటే తాత్కాలిక ఉపశమనం అనేటువంటిది మన మీద బండ ఉంది బండ దిగాలనే ఉద్దేశంతో చతుర్దశి రోజు నాడు అమ్మవారికి హోమం చేశాం కాబట్టి ఆ బండ మనకు దిగింది ఇక్కడ తాత్కాలిక ఉపసంహారం అయిపోయింది కానీ దీర్ఘకాలికంగా ఇది మనకు ఉండాలి అప్పుడు ఏం చేయాలంటే ఇంతకు ముందు మనం ఐదు విషయాలు చెప్పుకుందాం ఈ ఐదు యథావిధిగా ఆచరించడం మొదలు పెడితే వెనక్కిద్దరు చూడవలసిన అవసరం లేదమ్మా ఎప్పుడూ కూడా ధన కనక వర్షం అనేటువంటిది అలా ఇంట్లో కురుస్తూనే ఉంటుంది ఆ కురిసింది అది వెళ్ళిపోయి వెళ్ళిపోతూనే ఉంటుంది కురిసేది అలా నిలుస్తూనే ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆ ఒక్క చతుర్దశి రోజు నాడు మాత్రం మహాలక్ష్మి అమ్మవారికి అక్షయ సంపదలు ఎన్నో అవన్నీ జర్నీలోకి అందించేటువంటిది ఎవరి అంటే మహాలక్ష్మి ఆ అమ్మవారిని రేపు చతుర్దశి రోజు నాడు చక్కగా కొలుచుకున్నట్లయితే తాత్కాలిక ఉపసంహారం జరుగుతుంది తర్వాత చక్కగా నిత్యం ఇంట్లో వాగిట్లో ముగ్గు వేసే దగ్గర నుంచి మలినమైన వస్త్రాలంటే విడిచిన బట్టలు కట్టుకోకుండా ఉతికిన బట్టలు మరతబెట్టి పక్కన పడేయకుండా ఇల్లు శుభ్రంగా పరిశుభ్రంగా ఉంచుకుంటూ దీపారాధన ఇంట్లో శుభ ఈ ఐదు జాగ్రత్తగా కనుక చేసుకుంటూ వస్తే గృహమే కదా స్వర్గసీమ మించి ఇంకేం కావాలమ్మా అది ఒక్కటి అప్పుడు వాళ్ళకి ఆచరించడానికి కోరిక పడుతుంది ఆహా అంటే అమ్మవారికి చతుర్దశే నేను హోమం చేశాను నాకు తాత్కాలికంగా ఉన్న కష్టాన్ని అవి బయటపడేసింది దీర్ఘకాలికంగా నేను బయటికి రావాలి అంటే అమ్మవారు ఏం చెప్పారు ఈ యొక్క విధానాన్నిగా అనుసరించమని గురుగారు చెప్పింది ఇదేం చెడేం కాదుగా అవును కుటుంబానికి మంచిదేగా ఇది అనుసరించిన మొదలు పెడతాము అది ఒక ఇరవై రోజులు ముప్పై రోజులు నలభై రోజులు నిత్య జీవితంగా అలవాటు చేసుకోగలిగితే బహుశా హాస్పిటల్ కానీ దేవాలయాలు కానీ వెళ్ళక్కర్లేదమ్మా ఎప్పుడు ఆనందంతో ఉంటారు వాళ్ళు ఇప్పుడు ఒకవేళ చాలా మందికి అప్పులు ఎక్కువగా అయ్యి కొట్టు ఇంకా అసలు ముందుగా వెనక్క అనేటట్టుగా ఉంటారు అప్పుల బాధలో ఎలాంటి సందేహము లేదు ఈ దానికి కూడా ఒక ఉపసంహారం కావాలి ఆ ఉపసంహారం అనేటువంటిది మాటల్లో కదమ్మా వాళ్ళ జీవితంలో జరగగలగాలి ఆ రోజునాడు చేసేటువంటి ప్రక్రియ ద్వారా వాళ్ళకి ఆ యోగం అనేటువంటిది రాగలగాలి వస్తే వాళ్ళు ఈ పనులన్నీ కూడా ఒక గంట లేటైనా ప్రశాంతంగా చేసుకోగలుగుతారు తద్వారా ఏమవుతుందంటే ధర్మం అనేటువంటిది నిలుస్తుందమ్మా ఖచ్చితంగా ప్రతి మనిషి ఆచరించి తన జీవితంలో లబ్ధి పొందుతాడు ఖచ్చితంగా ఎక్కడికో పరిగెత్తా అక్కడే ఉన్న చోటు ఉండి తన పనులన్నీ చేయించుకుంటానికి మంచి యోగ మార్గం ఓకే అదే గురుగారు లక్ష్మీదేవి మనకు కలగాలి అనంటే ఆవిడ అనుగ్రహం కలగాలి అనంటే అనుకున్న విధంగా మనకు డబ్బులు సమకూరాలంటే అసలు ఏం చేయాలి అని మనం కొన్ని వీడియోస్ లో మాట్లాడుకోవడం జరిగింది సరే మనం మీరు చెప్పినట్టుగా విధానాలు ఆచరిస్తాము లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది మనకు అనుకున్న విధంగా డబ్బు సమకూరుతుంది మరి వచ్చిన డబ్బు నిలవకుండా ఎక్కడికక్కడ ఇప్పుడు ఒక యాభై వేలు సంపాదించాము అని అంటే అందులో నలభై వేలు కాస్త ఈఎంఐలకని ఇళ్ళ రెంట్లకని రకరకాలుగా వెళ్ళిపోతూనే ఉన్నాయి తప్ప డబ్బు అనేది ఎక్కడ మిగిలేటట్టుగా కనిపించట్లేదు ప్రస్తుత రోజుల్లో నిజంగా ఇలా అవ్వకుండా ఎక్కడికక్కడ మంచి ఒక ప్లానింగ్ ప్రకారంగా వచ్చిన డబ్బు నిలవాలి మన ఖర్చులు అన్నీ కూడా తగ్గాలి పొదుపుగా ఉండాలి అని అంటే ఏం చేస్తే బాగుంటుందంటారు కోపన్ రాదు ఒక మరి చెప్తానమ్మా ఇవాళ వాతావరణం ఎలా ఉందంటే నిరంతరం యుద్ధ ప్రతిపాదిక యుద్ధం చేయకపోతే మనకు బ్రతుకులేదు ఇవాళ మీరు నేను ఆయన అయినా ఎవరైనా సరే ప్రతిరోజు లేచిన దగ్గర నుంచి రాత్రి వరకు యుద్ధం చేస్తూనే ఉండాలి పోరాడుతూనే ఉండాలి పోరాడట్లేదా వేరే వ్యక్తికి మనం ఆహారం అయిపోతున్నాం ఇందులో ఒక మనిషిని తప్పు పట్టడానికి కూడా మన దగ్గర అర్హత లేదమ్మా ఎట్లా అంటే మీరున్నారు నేనున్న మనకి వాళ్ళ భగవంతుడి వల్ల ఈ ప్రజెంట్ ఉన్న పరిస్థితులు ఒక రూపాయితో అవసరం లేదనుకుందాం కానీ ఇంకొక వ్యక్తి ఉంటాడు అతనికి కుటుంబ జీవన విధానం నడవాలి అని అంటే అతనికి టార్గెట్ పెడతారు నెలకి ఇన్ని క్రెడిట్ కార్డులు అంటగట్టాల్సింది ఎవరికైనా సరే టార్గెట్ టార్గెట్ అతను అట్లా అంటగట్టకపోతే అతను కుటుంబం పోషణ వెళ్దు అతను కుటుంబ పోషణ కోసం భార్యా బిడ్డల కోసం అతను ఏదో ఒక రకాలు నీకేం పర్లేదు నేను చూసుకుంటా అంత ఉంటుంది దీని ఎంత అవుతుంది ఎంత అవుతుందని చెప్పి నీకు అంటగట్టేశారు బాగానే ఉంది అప్పటి వరకు కూడా మనకు లేనిపోయిన అవసరాలన్నీ కూడా అప్పుడు మనకు ఆ క్రెడిట్ కార్డు దగ్గరకి రాగానే మనకు అవసరాలు గుర్తొస్తున్నాయి మనకి ఎందుకు మంది కాదు పక్కన లేదు మనకు అది చూడంగానే నలభై ఐదు రోజులు టైం ఉందిగా మనం వాడుకుందాం కట్టేద్దామని కార్డ్ పైన ఆఫర్లు కూడా ఉంటాయి కానీ నలభై ఐదు రోజుల మనం వాడే డబ్బు మనం కట్టగలమా కట్టలేమా మనకు వచ్చే ఇన్కమ్ ఎంత ఉంది ఈ ఇన్కమ్లో మనం ఎన్ని ఖర్చులు పోతున్నాయి ఎన్ని ఖర్చులు పోతే ఎంత మిగులుతుందో మనం కట్టగలమా అనేటువంటి ఆలోచన చేయట్లా వాడేస్తున్నాం కట్టట్లా వాడు కట్టే చెప్పాడుగా రికవరీ వాడిని కూడా వస్తాడు ఇక నోటికి ఎంత మాట వస్తే అంత మాట ఎందుకంటే మీ మీద కక్ష లేదు అతనికి మీ మీద కోపం లేదు అతని జీవితం అది జీవన విధానం అతను మిమ్మల్ని గట్టిగా ఏదన్నా అరిచో గెరిచో డబ్బు తీసుకెళ్ళకపోతే అతని కుటుంబం గడవదు వ్యక్తిగతంగా మీ మీద ఎలాంటి కక్షలు ఉండవు కానీ అతను భుక్తి వెళ్ళాలి కుటుంబం ఇది జీవితకాలం ఎంతేనా దీనికి ఎక్కడికైనా ఒక చోటకి రావాలి అనుకునేటువంటి దానికి ఇందాక ఒక మనం ఒక వీడియోలో చెప్పుకున్నాం ఇంట్లో దుమ్ము ధూళి ఏది ఉండకూడదు అని చెప్పి దుమ్ము ధూళి మన ఇంట్లో లేదు అని అంటే కుబేరుల కుబేరు అంటే ధనవంతుల జాబితాలో మనం జరిపినట్టేనండి ఎట్లా మామూలుగా కూడా దీనికి ప్రధానంగా రేపు అమావాస్య రోజు నాడు ధూమావతి అమ్మవారి ఆరాధన చేయడం వల్ల మంచి ఫలితం పొందుతారు ధూమావతి అమ్మవారు ఆవిడ ఎలా ఉంటుంది అంటే మాసిపోయిన బట్టలు కట్టుకొని తెలుపు లేదంటే బూడిద రంగు మాసిపోయిన బట్టలు కట్టుకొని జుట్టు విరబోసుకొని మొహాను బొట్టు లేకుండా వైదవ్యం గల స్త్రీ ఉన్నట్టుగా వికార రూపంతో చేతిలో చీపిరి చాట పట్టుకొని ఉంటుంది ఆవిడ దశమహావిద్యలో ధూమావతి అమ్మవారు అలా ఉంటుంది ఆవిడ మాత్రం అంతా శుభ్రంగా క్లీన్ చేసి చేత ఉదలపడేస్తుంది ఆ చీపీతో మాత్రం క్లీన్ చేసి చాటతోంది ఆవిడ అలా కూర్చోండి అంటే ఆవిడ వచ్చి వరచడం జరిగేది మన ఇంట్లో ఎప్పుడైతే దుమ్ము ధూళి లేదో మనం ధనవంతులు జబితాలో చేరిపోయినట్టే ఇప్పుడు కొంతమంది ధనవంతులు ఎళ్ళకెళ్ళండి మీరు వాళ్ళకి ఏం లేదు రోజు నుంచి గ్లాస్ తీస్తాడు శుభ్రంగా తుడుస్తాడు మళ్ళీ అక్కడ పెడతాడు ఆ అతని పని రోజు అదే వచ్చి గ్లాస్ ఐటమ్స్ మొత్తం ఒకరు దురుస్తారు ఇంకో ఐటమ్స్ మొత్తం ఇంకొకరు దురుస్తారు వాళ్ళకి వేరే పని ఏమైనా ఉంటుందా నెలకు నెలకొక పదిహేను వేలు ఇరవై వేలు జీతం ఇస్తారు ఇట్లా ఒక పది మందికి జీతం ఇస్తున్నారంటే నెలకు వచ్చేటప్పటికి రెండు లక్షలు జీతాలు పోతున్నాయి సంవత్సరానికి ఇరవై నాలుగు లక్షల జీతాలు అంటే భగవంతుడు ఆ పొజిషన్లో నేను ఉంచినట్టే కదా ఆ పరిస్థితి మనకు రావాలి ఈఎంఐ అనేటువంటి భారం నుంచి మనం బయటపడాలి ఆలోచన వచ్చి మనకు బ్యాలెన్స్డ్గా జీవితం మనకు కావాలి అనుకుంటే ధూమావతి అమ్మవారి ఆరాధన అమ్మ కానీ ఆరాధించకూడదు అంటారు కదా చాలా తప్పు దేవతలలో ఉగ్రము శాంతము అనేటువంటిది ఉండదమ్మా మనం ఆరాధించే విధానాన్ని అనుసరించే ఉంటుంది ఇప్పుడు మీకు ఓం నమ శివాయ తెలుసుగా ఈ ఓం నమ శివాయ ఐదు అక్షరాలతోటి చనిపోయేటువంటి మనిషిని బ్రతికించవచ్చు బ్రతుకున్న మనిషిని చంపేయొచ్చు మరి మరి ఓం నమ శివాయ ఉగ్రమా కాదు కదా అంటే ఆ సాధన చేసేవాడు ఎలా సాధన చేస్తాడో అలా శక్తి వస్తుంది వాడికి అంతే అమ్మవారిలో ఎలాంటి దోషం లేదండి మనం ఎలా ఆరాధన చేస్తే ఇప్పుడు ఒక విషయం చెప్తా ఒక తండ్రికి కూతురు ఎంతో గొప్పగా కనిపిస్తుంది కనిపిస్తుందా అన్నకి చెల్లెలు చాలా గొప్పగా కనిపిస్తుంది అలాగే పక్కింటి ఆడ ఎంతో అందంగా కనిపిస్తుంది భర్తకి భార్య వచ్చేటప్పటికి నాయన దీన్ని నేను తట్టుకోలేన భగవంతుడు అనిపిస్తుంది అంటే నీ చూసే చూపు తండ్రికి కూతురుగా స్త్రీనే చెల్లెలుగా స్త్రీనే పక్కింటావి కూడా స్త్రీనే నీ భార్య స్త్రీనే కానీ నీ చూసే నువ్వు చూసే చూపు ఎలా ఉంది ఆ విధానాన్ని అనుసరించి ఒక మనిషికి గొప్పగా ఉన్నత స్థాయిలో కనిపించినటువంటి కూతురు ఇంకొక మనిషి దగ్గర వచ్చారు నేను దీన్ని భరించలేనురా అంటున్నాడు చూసారా అంటే అక్కడ మన చూసే విధానాన్ని అనుసరించి ఉంటుంది మంచిగా చూసామనుకోండి మంచిగానే కనిపిస్తుంది లేదనుకోండి ఆయన కూతురుగా చూస్తే ఆయన కూతురుగానే కనిపిస్తుంది నా భార్య అనుకుని చూస్తే అలా గొప్పగానే కనిపిస్తుంది సో అలానే అమ్మవారి విషయానికి వస్తే మనం ఏ విధానాన్ని అయితే అనుసరిస్తామో ఆ రకంగా అప్పుడు మనకి ప్రత్యక్షం ఇస్తుంది మరి ఉగ్రంగా ఎందుకు కనిపిస్తారు వాళ్ళు అంటే రాక్షసుల్ని భయపెట్టడం కోసమే అంటే రాక్షసులు అంటే లోపల ఉండేటువంటి రాక్షసత్వం ఉంటుంది ఉగ్రంగా ఉన్నారు ఆవిడ పూజ చేస్తే మనకి ఏం జరుగుతుందో మన జాగ్రత్తగా ఉండాలనేటువంటి విషయంలో ముందర స్థితిగానే ఆ భయాన్ని దృష్టిలో ఉంచుకొని పాపం చేయకుండా ఉంటారని చెప్పి కాస్త వాళ్ళు అట్లా ఉగ్రంగా కానీ ఉగ్రదవతారు కదమ్మా ఆ ధూమావతి అమ్మవారి ఆరాధన ఆరాధనకి చేసినట్లయితే ఎంత శుచిస్మితంగా శుచిర్భూతంగా ఉంటుందంటే వాళ్ళ కుటుంబము ఏం లేదు లేదు నాకు ఇది పోవాలి నాకు ఇది పోవాలి నాకు ఇది పోవాలనే ఆరాధించి నాకు ఇది కావాలని పెరవద్దు ఆవిడ వరకు వస్తే నాకు ఇది కావాలని పిలవ చెప్పదు నాకు ఇది పోవాలి నాకు ఇది పోవాలి నాకు ఇది పోవాలి నాకు ఇది అంటే మన చుట్టూతో ఉండేటువంటి నెగిటివ్ పోతేనే పాజిటివ్ లోపలికి వస్తుంది నెగిటివ్ ఉందను పాజిటివ్ ఎక్కడ వస్తుంది రాదు కదండి సో అలానే మన చుట్టూతో ఉన్నటువంటి నెగిటివ్ విపరీతంగా ఉంది ఆ నెగిటివ్ ఉండటం వల్ల మనం పాజిటివ్గా దేన్ని మనం తీసుకోలేకపోతున్నాం కాబట్టి రేపు అమావాస్య మంచి రోజు చాలా విశేషమైంది మా తల్లి నాకు ఈ కష్టం పోవాలి ఈ నష్టం పోవాలి నన్ను ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి నా నుంచి దూరం వెళ్ళిపోవాలి అని అమ్మవారికి ఆరాధన చేసుకొని అమ్మవారికి సంబంధించిన కొంత హోమం ఉంటుంది కొన్ని ద్రవ్యాలతో ఆమెను తృప్తిపరచండి తద్వారా ఏమవుతుందనంటే ఏ ద్వారంలో నుంచి నీలోనే నెగిటివ్ వెళ్ళిపోయిందో అదే ద్వారంలో నుంచి పాజిటివ్ మొత్తం లోపలికి వస్తుంది ఓకే సో ఎప్పుడైతే కనుక నీ ఇంట్లో దుమ్ దుమ్ము ధూళి అనేటువంటిది మాత్రం అడుగు గెంటేసిందో నీ దగ్గర లేదు అనే మాట లేదుగా ఇంకా వంద మందికో పది మందికో ఎంత మందికో నువ్వు నీ ఇంట్లో ఎప్పుడైతే దుమ్ము ధూళని బయటికి వెళ్ళిపోయినాయో నీకు తెలియకుండానే పది మంది నీ చుట్టూ ఉంటారు పది మంది నీ ఇంట్లో పది రకాల విధానాలను అనుసరిస్తూ ఉంటారు పది మందికి నువ్వు జీతం ఇస్తున్నావు ఏం చేస్తున్నావు కానీ పది మంది కుటుంబాలని నువ్వు నువ్వు పోషించగలుగుతున్నావు నీ ద్వారా పది మంది కుటుంబాలు భోజనం చేస్తున్నాయి అంటే ఆ పరిస్థితి నీకు ఎవరిచ్చారు అమ్మ అమ్మవారు ఇచ్చింది ఎందుకు ఇచ్చింది నువ్వు ఆవిడ్ ఏం కోరావు అమ్మ ఇది నాకొద్దు ఇది నాకు వద్దు ఇది నాకు వద్దు ఇందులో కూడా మీరు కోరింది భగవంతుడు ఇవ్వడండి గుర్తుపెట్టుకోండి ఇప్పుడు మీ ఇంట్లో అంత చింట చెంటి పిల్లవాడున్నాడు ఓ రెండేళ్ళు మూడేళ్ళు ఉంటాయి వాడు చాకు తీసుకుంటాడు మీరు ఒప్పుకుంటారా వాడు నాకు అదే కావాలంటాడు మీరు ఏం చేస్తారు అదే విషయం మన దగ్గరకు వచ్చినప్పుడు మనం ఒకటి అడుగుతాం భగవంతుడిని అది మనం ఏమేమనుకుంటాం ఇది నాకు మంచిది మనం అనుకుంటాం కానీ భగవంతుడికి తెలుసు అది మీకు మంచిదో కాదు సో కాబట్టి అది మీకు భగవంతుడోడు నేను అని భగవంతుడను కోపం మన పిల్లవాడు కొన్ని కొన్ని తీసుకుంటే అది వాడికి ప్రమాదం అని చెప్పి మనకు తెలుసు మనం ఎవరు పిల్లలం ఆయన పిల్లలం మన ఆయనకి తెలియదు మనకేది కష్టము కాబట్టి భగవంతుడి దగ్గర విషయం ఎలా ఉన్నా కేవలం ధూమావతి అమ్మవారిది విషయానికి వస్తే నాకు ఇది వద్దు నాకు ఇది పోవాలి నాకు ఇది దరిద్రం పోవాలి నాకు ఈ యొక్క నిత్కృష్టమైన జీవితం పోవాలి ఈ అప్పులు పోవాలి ఈ అమ్మైనటువంటి వ్యవస్థ నాకు పోవాలి ఇది పోవాలి ఇది పోవాలి ఇది పోవాలంటే నీలో ఒక రకమైనటువంటి జ్ఞానం ప్రకాశిస్తుంది ప్రకాశిస్తే నీకు వచ్చేటువంటి యాభై వేలో పదివేలో లక్షో ఆ రూపాయలను ఏ రకంగా సర్దగలుగుతావు ఏ రకంగా రూపాయలు దాచుకోగలుగుతావు అనేటువంటి స్థితిని నీకు ఆవిడ ఇస్తుంది ఒక కోటి రూపాయలు సంపాదించే వరకే కష్టమండి ఆ కోటి రూపాయలు జాగ్రత్తగా నేర్పరితనంగా ఫిక్స్డ్ చేసుకుంటే దాన్ని అదే సంపాదించుకుంటుంది ఆ స్థితి అనేటువంటిది నీకు ఇస్తుంది అయినప్పటికీ కూడా నేను ఇంకా గొప్పతనంగా ప్రదర్శన చేయాలనుకుంటే ఆవిడేం చేయలేడు నీకు ఈ సమస్యలు వద్దు కష్టాలు వద్దు ప్రశాంతంగా బ్రతకాలి అనుకున్నప్పుడు అవి నారాధించు నీకు ఇవన్నీ దూరం చేసేస్తుంది నీకు రావాల్సిన ప్రతి ఒక్కటి నీ చుట్టూత ఏర్పాటు చేస్తుంది అవి వచ్చిన తర్వాత కూడా దాంట్లో ఆ ఇచ్చిన ఇచ్చినటువంటి దాంట్లో తృప్తి పడకుండా ఇంకా ఏదో కావాలని కోరుకుంటే అప్పుడు నీకు మళ్ళీ యథావిధిగా మొదటికి వచ్చేస్తావు కాబట్టి రేపు అమావాస్య రోజు నాడు ధూమావతి అమ్మవారి యొక్క ఆరాధన కనుక చేసుకుని ఆవిడికి హోమం చేసి ఆవిడికి ఇవ్వవలసినటువంటి ఆహుతి యజ్ఞద్రవ్యాలు ఆవిడికి సమర్పణ కనుక చేసినట్లయితే ఆ చీపిరి చాటా పట్టుకొని ఇల్లు మొత్తం సో కడిగి కడిగి వేసి పెడుతుందండి అమ్మవారు అంత నీట్గా చల్లగా హాయిగా ఉంటారు ప్రతి ఒక్క కుటుంబం కూడా ఒక్కసారి ఒక చిరు ప్రయత్నం చేసి చూడమండి వాళ్ళే చెప్తారు అది విషయం అయితే గురుగారు